హలో ఎవ్రీవన్, ఈ చల్లటి వాతావరణంలో పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే ఈ టేబుల్ ఆరెంజెస్ అలాగే స్వీట్ లెమన్ హార్వెస్ట్ అనేది చేశాను. ఒకే రోజు ఇంత హార్వెస్ట్ చాలా ఆనందంగా అనిపించింది. మొక్క చాలా చిన్నగా ఉన్నా కూడా మనం తీసుకునే విధంగా కేర్ తీసుకుంటే మొక్క నిండా కాయలతో నిండిపోతుంది. సాధారణంగా ఈ సిట్రస్ జాతి మొక్కలు బాగా ఎండిన మట్టిని తీసుకొని ఎరువు కలుపుకొని వేసుకుంటే ఎంత చిన్న మొక్క అయినా కూడా కాపు పూత అధికంగా వస్తుంది. ప్రధానంగా గమనించుకోవాల్సిన విషయాలకు వస్తే వాటరింగ్, నీరు ఇవ్వడం అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. మనం వారానికి 1-2 రోజులు మాత్రం వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. అధిక నీరును ఈ మొక్క అస్సలు ఇష్టపడదు. అదేవిధంగా మనం వాటర్ డ్రైనేజ్ ప్రాపర్గా ఉండేలా చూసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం మన మట్టి మిశ్రమంలో పెర్లైట్ కానీ ఇసుకను కానీ బాగా యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ మొక్కకి రోజు 4 గంటల నుంచి 6 గంటలు ఎండ అనేది అవసరం ఉంటుంది. కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి. Thank you for watching. Do subscribe.